సన్నీ డియోల్ కొత్త సినిమాతో రచ్చ చేయనున్నారు. బార్డర్ 2తో బాక్సాఫీస్ ను షేక్ చేయడానికి సిద్ధమవుతున్న సన్నీ తాజాగా మాస్ యాక్షన్ థ్రిల్లర్ కు రెడీ అవుతున్నారు. సిద్ధార్థ్ పి మల్హోత్రా దర్శకత్వంలో రూపొందే ఈ చిత్రం గురించి వివరాలు ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లో ఆసక్తికరమైన కంటెస్టెంట్ల ఎంట్రీ సందడి చేయనుంది. జానీ మాస్టర్ మాజీ అసిస్టెంట్ ఈ షోలోకి రానుందని టాక్. అగ్ని పరీక్ష షో నుంచి ఎంపికైన వారు కూడా హౌస్ లోకి వెళ్తున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సన్నీ డియోల్ జాట్ సక్సెస్ అయిన తర్వాత బార్డర్ 2లో 2026 జనవరిలో బాక్సాఫీస్ ను షేక్ చేయనున్నారు. అదే సమయంలో లాహోర్ 1947 షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది. తాజాగా సిద్ధార్థ్ పి మల్హోత్రా దర్శకత్వంలో మాస్ యాక్షన్ థ్రిల్లర్ కు సన్నీ సిద్ధమవుతున్నారు. హాలీవుడ్ చిత్రం డెత్ సెంటెన్స్ నుంచి ప్రేరణ పొందిన ఈ స్క్రిప్ట్ ను సుపర్ణ్ వర్మ రాశారు. యాక్షన్, ఎమోషన్, రివెంజ్ తో కూడిన ఈ కథ అభిమానులను ఆకట్టుకోనుంది. ఈ ఏడాదిలోనే షూటింగ్ ప్రారంభం కానుంది. లాపటా లేడీస్ ఫేమ్ నితాన్షి గోయల్ ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించనుంది. సన్నీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం ఆమెకు పెద్ద అవకాశంగా భావిస్తోంది. బిగ్ బాస్ సీజన్ 9లో ఆసక్తికరమైన కంటెస్టెంట్ల ఎంట్రీ సందడి చేయనుంది. జానీ మాస్టర్ మాజీ అసిస్టెంట్ ఈ షోలోకి రానుందని టాక్. అగ్ని పరీక్ష షో నుంచి ఎంపికైన వారు కూడా హౌస్ లోకి వెళ్తున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9 సంచలన ఎంట్రీలతో సిద్ధమవుతోంది. స్టార్ మా నిర్వహించిన అగ్ని పరీక్ష షో నుంచి 5గురు కంటెస్టెంట్లు హౌస్ లోకి రానున్నారు. జానీ మాస్టర్ మాజీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ ఎంట్రీ సంచలనంగా మారింది. గత ఏడాది జానీ మాస్టర్ పై ఆమె చేసిన ఆరోపణలు కలకలం రేపాయి. ఆ తర్వాత జానీ జైలు శిక్ష కూడా అనుభవించారు. ఇప్పుడు సృష్టి బిగ్ బాస్ లోకి అడుగు పెడుతుండడం ఆసక్తి రేపుతోంది. సెప్టెంబర్ 5 నుండి షో ప్రారంభం కానుంది. ఇంకా ఎవరెవరు హౌస్ లోకి వెళ్తారనేది స్టార్ మా ప్రకటనతో తేలనుంది. ఈ సీజన్ ఎలాంటి డ్రామాను తీసుకెళ్తుందో చూడాలి. బాలీవుడ్ లో సిమ్రాన్ పనితనం గుర్తించబడలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. స్టార్ హీరోలతో నటించిన ఆమె ప్రతిభకు తగిన గౌరవం లభించలేదు. సౌత్ ఇండస్ట్రీలో ఆమెకు మంచి గుర్తింపు లభించినప్పటికీ బాలీవుడ్లో అవకాశాలు తక్కువగా ఉన్నాయని ఆమె తెలిపారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. సిమ్రాన్ 1995లో సనం హర్జతైతో బాలీవుడ్లో అడుగుపెట్టారు. గోవిందా, సల్మాన్ ఖాన్, అజయ్ దేవ్గన్ వంటి స్టార్లతో నటించిన ఆమె ప్రతిభ బాలీవుడ్లో సరిగా గుర్తించబడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ కొన్ని ప్రాజెక్టులకు టెస్ట్ వీడియోలు అడగడం, రెమ్యూనరేషన్లో తేడాలు ఉన్నాయని తెలిపారు. సౌత్ ఇండస్ట్రీలో ఆమెకు గౌరవం, మంచి రెమ్యూనరేషన్ లభిస్తుండగా బాలీవుడ్లో అది 10వ వంతు మాత్రమేనని చెప్పారు. గుల్మోహర్ సినిమాలో ఆమె నటన ఆకట్టుకున్నప్పటికీ తదుపరి ప్రాజెక్టులలో అదే కనెక్షన్ కుదరలేదని వెల్లడించారు. తెలుగు, తమిళ సినిమాలతో స్టార్డమ్ సాధించిన సిమ్రాన్ బాలీవుడ్లో పెద్ద ప్రొడక్షన్ హౌస్ల నుంచి అవకాశాలు రాకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం the last one సినిమాలో నటిస్తున్న ఆమె బాలీవుడ్ తన అనుభవాన్ని పూర్తిగా గుర్తించలేదని చెప్పారు.